నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ Manoj Cars నరేందర్ను. ఈరోజు వచ్చేసి మీ ముందుకు మారుతి Ciaz రెండు వేల పదహారు మోడలు ZDI vehicle అండి. Other state vehicle, Delhi vehicle. మీకు ఆంధ్రప్రదేశ్కైనా తెలంగాణకైనా రెండు రాష్ట్రాలకు పనిచేస్తుందండి. ఎన్ఓసి మాత్రం మేము తీసిస్తామండి. లైఫ్ ట్యాక్సీ మాత్రం మీరే కట్టుకోవాలండి. ఈ వెహికల్ వచ్చేసి ఆ, మనోజ్ కార్స్లో ఉంది. కేవలం డెబ్బై ఒక్క వెయ్యి తిరిగిందండి. ఒకసారి మీకు వెహికల్ మొత్తం చూపించిన తర్వాత దీన్ని ఫుల్ డీటెయిల్స్ మొత్తం చెప్తా అండి. దీనికి వచ్చేసి పుష్ స్టార్ట్ బటన్ వస్తుంది, alloy wheels, sorry push start button, key key button వస్తుంది, మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది, ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, అలాయ్ వీల్స్ వస్తాయి. ఒకసారి మీకు వెహికల్ మొత్తం చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్ చెప్తే ఒకసారి చూడండి. చూసుకోవచ్చు. ఇది right side alloy wheel, diesel vehicle ఇది. రైట్ సైడ్ చూసుకోవచ్చు. డీజిల్ వెహికల్. దీనికి కీ సెన్సార్ కూడా వస్తుందండి. ఇది వస్తే లాక్ అవుతుంది, లేకపోతే అన్లాక్ అవుతుంది అని చూసుకోవచ్చు. ఎయిర్ బ్యాగ్ వస్తుంది ఇక్కడ చూసుకోవచ్చు. ఎయిర్ బ్యాగ్ ఇంటీరియర్ బ్రహ్మాండంగా ఉందండి, చూసుకోవచ్చు. రియర్ ఏసీ, డోరు, ఇది వెనకాల డోరు.
కీ సెన్సార్ చూసుకోవచ్చు. లాకు అన్లాక్ అవుతుంది. ఇది మిర్రర్ ఆటో ఫోల్డర్ అండి. Centre lock, power windows, mirror adjustment. వచ్చేసి ఇది company music system, auto climate A C, five speed manual gear, ఇది డ్రైవర్ ఎయిర్ బ్యాగు, ఇది ఆడియో కంట్రోల్, బ్లూటూత్ కనెక్టింగ్, ఇది కో డ్రైవర్ ఎయిర్ బ్యాగు చూసుకోవచ్చు. రూప్ కూడా చూసుకోవచ్చు, నీట్గా ఉన్నది. ఇంతకుముందు చెప్పిన సారీ అండి, ఇది push start button, Z D I push start button వస్తుంది. ఇది చూసుకోవచ్చు, ఇది పుష్ స్టార్ట్ బటను, దీని కీ చూసుకోవచ్చు. రీడింగ్ వచ్చేసి చూసుకోవచ్చు, డెబ్బై ఒక్క వెయ్యి మూడు వందల ఎనభై రెండు తిరిగిందండి. ఏసీ కూడా బండి స్టార్ట్ అయిపోయింది. ఏసీ కూడా చాలా అంటే చాలా చిల్లు వస్తుంది, చూసుకోవచ్చు. వెహికల్ చూసారు కదా ఫ్రెండ్స్, వెహికల్ వచ్చేసి రెండు వేల పదహారు మోడలు జెడ్డీఐ వెహికల్ వచ్చేసి ఇంతకుముందు మీకు చెప్పిన సారీ, ఇది వచ్చేసి కీలెస్ స్టార్ట్ అండి. ఇది వచ్చేసి మన పుష్ స్టార్ట్ బటను. దీనికి వచ్చేసి ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, అలాయ్ వీల్స్ వస్తాయి. దీనికి వచ్చేసి కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది. జెడ్డీఐ ప్లేస్కి వచ్చేసి ఏమో సిస్టమ్ వేరే వస్తుంది. ఇది వచ్చేసి మాన్యువల్గా వస్తుంది, దానికి స్క్రీన్తో వస్తుంది. ఈ వెహికల్ వచ్చేసి Z D I vehicle, other state vehicle. ఇది వచ్చేసి మీకు ఎన్ఓసి తీసి ఇస్తామండి. తెలంగాణకైనా ఆంధ్రప్రదేశ్కైనా రెండు రాష్ట్రాలకు పనిచేస్తుందండి. ఎన్ఓసి మేము తీసి ఇస్తాము. లైఫ్ ట్యాక్స్ అన్నది మీరు కట్టుకోవాలి. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. మీకు ట్రాన్స్పోర్ట్ ఛార్జీ, గిన్పోర్ట్ ఛార్జీ ఏది లేదండి. వెహికల్ మాత్రం ఇక్కడే ఉంది, మన తెలంగాణలో ఉంది, వరంగల్ జిల్లా MANOJ CARS. మాది వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో కండాల పక్క ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక నూట ముప్పై కిలోమీటర్లు ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్ నుంచి ఒక రెండు కిలోమీటర్లు ఉంటుంది. మీరు గూగుల్లో MANOJ CARS కాజీపేట అని కొడితే మా లొకేషన్, మా అడ్రస్ వస్తుందండి. డైరెక్ట్ మీరు వచ్చేసి ఇక్కడికి రావచ్చు. ఈ వెహికల్ వచ్చేసి కేవలం డెబ్బై ఒక్క వెయ్యి తిరిగిందండి. దీని రేట్ వచ్చేసి ఐదు లక్షల యాభై వేలు చెప్తున్నామండి. ఎన్ఓసి మాత్రం మేము తీసిస్తామండి. బార్గెనింగ్ కొద్దిగానైతే బార్గెనింగ్ ఉందండి. ఈ వెహికల్ వచ్చేసి కస్టమర్ది వెహికల్ అండి. కస్టమరు అమ్మో అని తీసుకొచ్చిండు. ఈ వెహికల్ వచ్చేసి మీరు డైరెక్ట్ అవసరం అనుకుంటే కస్టమర్ని తీసుకొని లైన్లో తీసుకొని మాట్లాడిస్తామండి. ఈ వెహికల్ మాత్రం other state vehicle, Delhi vehicle, కేవలం డెబ్బై ఒక్క వెయ్యి తిరిగింది. ఐదు లక్షల యాభై వేలు చెప్తాను అండి. మీరు వచ్చి వెహికల్ చూసుకొని ఒక మెకానిక్ కూడా తీసుకొని వచ్చి చెక్ చేసుకోరి. వెహికల్ మీకు నచ్చితేనే కొనుక్కోండి. ఈ వెహికల్ మాత్రం ఫైనాన్స్గా కావాలంటే మాత్రం తెలంగాణకు అయిన తర్వాతనే, ఆంధ్రప్రదేశ్కైనా ఎక్కడికైనా అయిన తర్వాతనే లోన్ వస్తుందండి. ఈ ఢిల్లీ దాని మీద మాత్రం, ఎందుకంటే ప్రతి వీడియోలో మేము లోన్ ఇప్పిస్తామని చెప్తాం కదా, అందుకని చెప్పని చెప్తానండి. ఈ వెహికల్ మాత్రం <clears throat> మా దగ్గరే ఉందండి, మనోజ్ కార్స్లో ఉంది. మీరు ఎవరైనా ఇంకేమైనా డౌట్ ఉంటే డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తానండి, వాటికి కాల్ చేయొచ్చు. ఈ వెహికల్ మాత్రం అదర్ స్టేట్ వెహికల్, మీకు తెలంగాణకైనా ఆంధ్రప్రదేశ్కైనా రెండు రాష్ట్రాలకు ఎన్ఓసి తీస్తామండి. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాలి. కేవలం ఐదు లక్షల యాభై వేలు చెప్తాను, డెబ్బై ఒక్క వెయ్యి తిరిగిందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి నూట ముప్పై కిలోమీటర్లు ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్ ఒక రెండు కిలోమీటర్లు ఉంటుందండి. మీకు ఇంకా ఏమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తానండి, వాటికి కాల్ చేయండి. Okay friends, right.